RGV మనకు తెలిసిందే, పరారులో ఉన్నాడు, దాక్కున్నాడు, చెన్నైలో దాక్కున్నాడు, అక్కడ దాక్కున్నాడు, ఆ హీరోయిన్లో దాక్కున్నాడు. ఇలా రకరకాలైతే మాటలైతే మాట్లాడుకున్నాం. అంత అయిపోయింది. ఆయన తర్వాత ఒక 3-4 రోజుల తర్వాత బయటకు వచ్చారు, ప్రెస్ ముందుకు వచ్చారు. ఇప్పుడు రీసెంట్గా అన్ని టీవీ ఛానల్స్ అయితే ఇంటర్వ్యూ ఇవ్వడం చూస్తున్నాం. అలానే యూట్యూబ్ ఛానల్స్లో చెప్పడం చూస్తున్నాం, ప్రెస్ మీట్లు పెడుతున్నాడు. ఇప్పుడు మరి పోలీసులు మొన్నటిదాకా దాక్కున్నానన్న పోలీసులే మరి ఇప్పుడు ఆయన దర్జాగా తిరుగుతుంటే ఎందుకు నన్ను అరెస్ట్ చేయడం లేదని ఆయనే క్వశ్చన్ చేస్తున్నాడు పోలీసులకి అయితే. మరి నేను దాక్కుంటే మరి పోలీసులు అయితే ఇప్పుడు నేను బయటకు వచ్చాను కదా, నన్ను అరెస్ట్ చేయాలి కదా మరి ఆయనైతే ప్రశ్నిస్తున్నాడు. ఇంకా విలేకరులు అడిగే ప్రశ్నలు కూడా ఆయన మాట అయితే దాటేస్తూ ఉన్నాడు. ఏదైతే మాట్లాడుతూ ఉన్నాడో అసలుకి ఇప్పటివరకు విలేకరులు అడిగిన ప్రశ్నలు లేకుంటే జర్నలిస్టులు అడిగిన ప్రశ్నలకి ఒక్కదానికి కూడా సరిగ్గా సమాధానం చెప్పలేదు. మీరు ఎందుకు పారిపోయి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారంటే ఏదో కారణం చెప్తాడు. అలానే మీరు తీస్తున్న సినిమా పేరు చెప్పమంటే అది చెప్పడు. ఆ తర్వాత మీరు డెన్లోనే ఉన్నారంటే నేను డెన్లోనే ఉన్నా అంటాడు మళ్ళీ కాసేపు. మరి ఆ రోజు మరి పోలీసులు వచ్చినప్పుడు మీరు డెన్లో లేరు కదా అంటే మళ్ళీ దానికి సమాధానం చెప్పడు, నా ఇష్టం అంటాడు. ఇలా రకరకాలుగా అయితే సినిమా పేరు చెప్పమంటే నా ఇష్టం అంటాడు. ఇలా రకరకాలుగా అయితే అడిగే ప్రశ్న దేనికి సకంగా సమాధానం అయితే చెప్పట్లేదు. అలానే ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నావు దేనికంటే దానికి సమాధానం చెప్పడు. అలానే 2 రోజులు కనిపించకుండా పోయావంటే నేను కనిపించకుండా పోలేదు అని నేను అంటాడు మళ్ళీ కాసేపు. ఇలా రకరకాల ఏ ప్రశ్నకైతే స్ట్రైట్గా అయితే సమాధానం చెప్పట్లేదు ఆయన అయితే. అలానే ఏదైతే ఇంతకుముందు పవన్ కళ్యాణ్ని మాట్లాడిన విషయం కావచ్చు, అవన్నీ అయితే వీడియోలతో సహా కొన్ని టీవీ ఛానల్స్ అయితే బయటపెడుతూ ఉన్నాయి. వాటన్నిటికి సమాధానం నేను చెప్పట్లేదు, నేనైతే అప్పుడు అన్నాను కానీ ఇప్పుడు వాటన్నిటి మీద కేసులు పెట్టుకుంటూ పోతే ఈ సమాజంలో ఉండలేమైతే అని అయితే చెప్పుకుంటూ వచ్చాడు. ఇప్పుడు కూడా నేను కార్టూన్ బొమ్మల మీద కొన్ని పోస్టులు అయితే పెడుతున్నాను, అది తప్పే కాదని అయితే ఆయన అయితే సమర్థించుకుంటున్నాడు. మిగతా వాళ్ళని విమర్శించేలాగా కించపరిచేలాగా పోస్టులు అయితే పెట్టడం చూసాం అంతకుముందు, కానీ ఇప్పుడే తగ్గించుకున్నాడు. వ్యూహం సినిమా తర్వాత ఏదైతే తన మీద వివాదం వచ్చిందో ఆ తర్వాత నుంచి ఆయన అయితే నేను రాజకీయాలు మాట్లాడను ఆయన చెప్పడం చూసాం. ఇప్పుడు కూడా అదే మాట చెబుతున్నాడు, రాజకీయాల నుంచి నేను మాట్లాడను కానీ నన్ను కావాలని ఇరికిస్తున్నారని అయితే ఆయన చెప్పుకొస్తున్నాడు ప్రస్తుతం అయితే. సరే, ఏదేమైనప్పటికీ ప్రస్తుతం RGV TV ఛానల్స్లో ప్రతి టీవీ ఛానల్ ఆయనే కనిపిస్తున్నాడు, ప్రతి సోషల్ మీడియా ఛానల్ ఆయనే కనిపిస్తున్నాడు, ఎక్కువ ఇంటర్వ్యూలు అన్నీ ఇస్తూ ఉన్నాడు. మరి పోలీసులు ఎందుకు సైలెంట్గా ఉన్నారంటే దానికి సమాధానం నాకు కూడా <laughs> అర్థం కాలేదు. ఎందుకంటే అంత హడావుడి చేసిన పోలీసులు ఇప్పుడు సడన్గా సైలెంట్ అయిపోయారు. ఏమన్నా మళ్ళీ పిటిషన్ అంటే మళ్ళీ ఏమన్నా <clears throat> notice ఇస్తారేమో చూడాలి. ఇప్పుడు 2 నోటీసులు ఇచ్చారు కదా, మూడో నోటీస్ ఏమన్నా ఇచ్చి ఆ నోటీసుకి కూడా అతను పోలీసులు అదే మన కోర్టుకు హాజరు కాకపోతే అప్పుడేమన్నా మళ్ళీ అరెస్ట్కి ప్లాన్ చేస్తారేమో చూడాలి. ప్రస్తుతం అయితే ఆయన మళ్ళీ కోర్టులో పిటిషన్ కూడా వేశారు. ఆయన ఏది క్వాష్ చేయమని, ఏదైతే వాళ్ళు కేసులు పెట్టారో వాటి మీద క్వాష్ చేయమని చెప్పారు, అది క్వాష్ చేయలేదు, కొట్టేశారు. ఆ తర్వాత కోర్టుకు హాజరు కావాలని ఆ కోర్టు చెప్పడం చూసాం, హైకోర్టు. ఆ తర్వాత అదే హైకోర్టులో మళ్ళీ పరారులో ఉన్నప్పుడే అతనైతే బెయిల్ పిటిషన్ కోసం ఆయన లాయరు బెయిల్ పిటిషన్ కోసం ముందస్తు బెయిల్ కోసం అయితే పిటిషన్ వేసుకోవడం చూసాం. అది కూడా నడుస్తూ ఉంది, ఇంకా బెయిల్ అయితే రాలేదు, ముందస్తు బెయిల్ అయితే చూడాలి. మరి వీటన్నిటి మధ్యలో ఏం జరుగుతుందో కొంత కన్ఫ్యూజ్ అయితే ఉంది. మరి పోలీసులు కన్ఫ్యూజ్ చేస్తున్నారా లేకుంటే RGV మనల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారా అనేది ఇంకా ఫైనల్ క్లారిటీ అయితే మనకైతే రాలేదు. ప్రస్తుతానికైతే ఆయన కేసులు పెట్టిన వాస్తవం, నోటీసులు ఇచ్చిన మాట వాస్తవం.
కోర్టుకి హాజరు కాలేదనే విషయం వాస్తవం. మరి మూడో నోటీస్ ఇస్తే అప్పుడేమన్నా మరి అతను హాజరు కాకపోతే అప్పుడేమన్నా మళ్ళీ అరెస్ట్ చేస్తారేమో చూడాలి. ఇంకా చాలా జోకులు వేసుకుంటూ వచ్చాడు, సెటర్లు వేసుకుంటూ వచ్చాడు. మిమ్మల్ని అరెస్ట్ చేసి జైలు పెడితే ఏం చేస్తారంటే, అక్కడ ఉన్న ఖైదీల దగ్గర నేను కొన్ని విషయాలు తెలుసుకొని నేను కథలు అయితే రాసుకుంటాను, మా నాలుగు కథలనైతే ఒక జోక్ కూడా వేయడం చూసాం. చూద్దాం మరి ప్రస్తుతం అయితే ఆర్జీవి చాలా దర్జాగా అన్ని టీవీ ఛానల్ ఇంటర్వ్యూ తీస్తున్నాడు. చూద్దాం మరి ఫ్యూచర్లో ఇంకేమైనా నోటీసులు ఇచ్చిన తర్వాత అతను హాజరు కాకపోతే అరెస్ట్ చేసే ఛాన్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఈ 4 ఏళ్ళు అతని దినదిన గండంలానే ఉంటుంది. చూద్దాం మరి ఎప్పుడు అరెస్ట్ చేసి జైలుకి వెళ్తాడో చూడాలి ప్రస్తుతానికి.